దేశానికి అధికార మార్పిడి జరిగి 75 సంవత్సరాలు దాటినప్పటికీ కూడా ఇంకా పరిపాలనా విధానంలో మార్పులు చేయకపోవడం అనేది చాలా సిగ్గుచేటైనది. ఎందుకంటే దేశాన్ని మనం ఏర్పరచలేము, రాష్ట్రాన్ని మనం ఏర్పరచలేము. అది ఆయా ప్రాంతాలకు సంబంధించిన ఆర్థిక, రాజకీయ, సాంస్కృతిక విధానాల మీద ఆధారపడి రెవెన్యూ డివిజన్లు కానీ, ఇంకా కింద మండలాలు కానీ, గ్రామ పంచాయతీలు కానీ, ఇవన్నీ మనకి ఈ పరిపాలనా విధానం ప్రజలకు అనుగుణంగా అనేకమైన మార్పులు చేసుకుంటాం. ఇప్పటికీ భారతదేశంలో పరిపాలనా విధానానికి సంబంధించిన నిర్మాణం మీద జాతీయ విధానం అనేది లేదు. దీనివలన అనేక ప్రాంతాల్లో ప్రజలు ఆయా సమస్యల మీద మాది గ్రామ పంచాయతీ చేయండి, మాది డివిజన్ చేయండి, మా మండలం చేయండి అని ఈ సమస్యల మీద పోరాడవలసిన పరిస్థితి విచిత్రమైంది, ఎక్కడ లేదు ఈ ప్రపంచంలో. మొన్న ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం సాధించిన తర్వాత ఒక సైంటిఫిక్ విధానం లేకుండా 33 జిల్లాలు ఏర్పాటైనాయి. ఈ 33 జిల్లాలకి సంబంధించిన దానిలో ప్రజలందరినీ కూడా భూభాగాలకి జనాభాకి తగినట్టుగా నిర్మాణం ఎలా ఉండాలి అనేది కాకుండా ఆయా ప్రతినిధుల యొక్క పలుకుబడిని దృష్టిలో పెట్టుకొని మండలాల్ని కానీ రెవెన్యూ డివిజన్లు ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు 76 డివిజన్లు, రెవెన్యూ డివిజన్లు మన తెలంగాణలో ఉన్నాయి. ఏమిటి బేస్ దీనికి? ఇప్పుడు సూర్యాపేట జిల్లాలో సూర్యాపేటలో ఉన్నది, కోదాడులో ఉన్నది, హుజూర్ నగర్లో ఉన్నది, సిద్దిపేటలో ఉన్నది, గజ్వేల్లో ఉన్నది, హుస్నాబాద్లో ఉంది. అంటే గజ్వేల్ ఏంది అసలు మనం చూసినట్టయితే గజ్వేల్ మామూలు ఒక గ్రామం లాంటిది, ఓ మండలం కాదు. ఇది ఆలేరు మీద పోల్చుకుంటే చాలా పరిమితమైన అదొక రెవెన్యూ డివిజన్ అయింది. అంటే నాయకుడు ఎక్కడ ఉంటే అక్కడ దాన్ని ఆ పరిపాలనా విధానాన్ని, ఆ నిర్మాణాన్ని చేసుకోవటం అనేది అక్రమమైనది, అన్యాయమైనది. ముఖ్యంగా మన భువనగిరి, నల్లగొండ, ఉమ్మడి నల్లగొండలో చూస్తే అది నల్లగొండ కావచ్చు, సూర్యాపేట కావచ్చు, ఇప్పుడు భువనగిరి యాదాద్రి జిల్లా. ఇది పాపులేషన్ దాదాపుగా ఒక 15 లక్షలు. 15 లక్షలకి సంబంధించిన ఇప్పుడు ఎక్కడ ఉన్నది? ఒక భువనగిరి రెవెన్యూ డివిజన్ ఉంది, చౌటుప్పల్ భువనగిరి డివిజన్ ఒకటి ఉంది. మళ్ళీ చౌటుప్పల్కి సంబంధించిన ఆ నియోజకవర్గాల్లో చూస్తే కూడా మళ్ళీ నల్గొండ కింద మునుగోడు అంతా కూడా నల్గొండ డివిజన్ కిందకి పోతుంది.
ఈ ప్రాంతానికి సంబంధించిన మనం కోరుకునేది ఏంటంటే ప్రజల వద్దకే పాలన. ఎన్టీ రామారావు వచ్చినప్పుడు మండలాలు అనేది చాలా సరి అయినదని మనం అందరూ అనుకున్నాం. దాన్ని మరింత వికేంద్రీకరించేది చేస్తే రెవెన్యూ డివిజన్ కూడా కావాల్సి ఉంటుంది. రెవెన్యూ డివిజన్ వలన ప్రజలకు సంబంధించిన అనేకమైన భూ సమస్యలు, భూ అంటే కలెక్టర్ దగ్గరికి పోవాలి, లేకపోతే రెవెన్యూ డివిజన్ దగ్గరికి పోవాలి. ఇది దూరభారాలకు సంబంధించింది. అంటే ఒక భువనగిరి పోవాలంటే ఆ కొస నుంచి ఆలేరు నుంచి 40 కిలోమీటర్లు 50 కిలోమీటర్లు కూడా ఉంటుంది. అంటే ఆలేరు నుంచి కాకుండా రూరల్ ఏరియాని చూసినట్టయితే గుండాల నుంచి లేకపోతే ఆత్మకూరు నుంచి చూసినా చాలా సుదూరంగా ఉంటుంది. మరి వీటిని ప్రభుత్వ దృష్టికి అనేక సార్లు తీసుకుపోతే అందరూ కూడా హామీలు ఇచ్చిన వాళ్ళే. సునీతమ్మ హామీ ఇచ్చింది, ఇప్పుడు ప్రజెంటు ఎమ్మెల్యే హామీ ఇచ్చిండు. ప్రతి ఎన్నికలో అందరూ కూడా మేము గెలిస్తే ఇగో 100 రోజుల్లో ఈ డివిజన్ చేస్తాం. ఏమైనా 100 రోజులు కాలేదా అంటే వాళ్ళకి వేరే ఏమైనా క్యాలెండర్ ఉందా? ఒక విచిత్రమైన పరిస్థితి. అంటే ఇప్పటికీ ఏమైనా సహజంగా ప్రజలు ఏం కోరుకుంటున్నారంటే నా సౌకర్యాలకు సంబంధించిన వ్యక్తిగత నా పంటలకి ధర రావాలి, ధరలు తగ్గాలి, కొనుక్కునే తినే వాడుకునే వాటికి బడి ఫీజులు తగ్గాలి అనేది సహజంగా ఎప్పుడూ ఉంటుంది. కానీ ఇది కూడా ప్రభుత్వ దృష్టికి తీసుకుపోయిన తర్వాత వెంటనే ఒక కమిషన్ వేయడమా వాళ్ళ పద్ధతులు ఏమైనా ఉంటే చేసి ఎమ్మటే చేయాల్సిన అవసరం ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ కొత్తగా ఏర్పడ్డ మోటకొండూరు కానీ, లేకపోతే గుట్ట కానీ, రాజాపేట కానీ, ఆత్మకూరు కానీ, గుండాల కానీ, ఇవన్నీ మండలాల్లో జనాభాని చూసుకున్నట్టయితే ఒక్కొక్క